ఓం నమః శివాయ. కార్తీక పురాణము 11వ అధ్యాయము మంధరుని ఇతిహాసము. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా వివరిస్తున్నారు. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహత్యాన్ని గురించి నీకు అనేక విషయాలను, విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిషపూలతో ఆరాధించిన వారికి చాంద్రాయణ వ్రతఫలం కలుగుతుంది. దర్భలతో పూజించిన, రంగు వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. puranam chadivina vinna కష్టాలు కలుషాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మంధరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మంధరుడు అనబడే విప్రుడు ఉండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచారాలకు దూరుడై పరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యసనాలతో జీవిస్తూ ఉండేవాడు. అతని భార్య సుగుణవతి, పతిభక్తి గల ఇల్లాలు. మంధరుడు క్రమక్రమంగా దొంగతనాలకు మరిగి దారులు కాచి బాటసారులను దోచుకుంటూ ఉండేవాడు. ఒక రోజున పొరుగురిలో పనిచూసుకుని స్వగ్రామానికి అడవి వెంబడి పోవుచున్న వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా అదంతా చూచిన కిరాతకుడొకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తను గూడెం దిశగా వెళుతున్న ఆ కిరాతకుడిని ఒక పులి మీద పడి చంపివేసింది. కిరాతకుడు కూడా తన వద్ద గల గండ్రగొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరలోకానికి తీసుకొని పోయారు. మంధరుడు చనిపోయిన తర్వాత మంధరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతుండేది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మంధరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడు దీనురాలను, అనాథను, హరినామస్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించిందా సాధ్వీమణి. ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పఠనం ఉన్నది. నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిదలను ఒత్తులు తెచ్చి ఆలయంలో దీపారాధన చెయ్యి. ఇందువల్ల నాకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకు ఆమె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన వత్తులను అందులో వేసి ఋషి తెచ్చిన నూనెను కూడా అందులో వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చింది. అటుపై ఇంటింటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నదని రావలసినదని పిలిచింది. అందరితో కూడి ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది.
మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరి మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెను పుష్పక విమానంలో ఎక్కించుకుని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వల్ల కలిగిన కించిత్ దోషం కారణంగా ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరకలోకంలో యమయాతనలు అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన కిరాతకుణ్ణి, పులిని చూసింది. వారెందువల్ల నరకలోకంలో హింసించబడుతున్నారని విష్ణుభటులను ప్రశ్నించింది. కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోరవృత్తిలో నీ భర్త తదితరులు ప్రాణహింసలకు పాల్పడుట వల్ల శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు వారు. మరి ఈ ముగ్గురు తరించు మార్గం ఉపదేశించుండని విష్ణుభటులను ప్రార్థించింది ఆ స్త్రీ. పుణ్యాత్మురాలా, నీవు అపారమైన పుణ్యాన్ని అనేక మార్గాలలో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతిసేవా నిరతురాలవు, ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమునకు కొదవేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపానికి ఒత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని వ్యాఘ్రానికి, ప్రమిదనిచ్చిన ఫలితాన్ని కిరాతకునకు, పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాలను వారందరికీ దారపోసింది. అందుపై వారంతా నరకం నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణ చేయుట వలన, దీపం వెలిగించుట వలన ముక్తి మోక్షము సిద్ధిస్తుంది. తన వారంతా తరిస్తారు, పరవారిని ఉద్ధరించగలుగుతారు అని వశిష్ఠుడు తెలియజేశాడు. మంధరుని ఇతిహాసాధ్యాయము కార్తీక పురాణము 11వ రోజు పారాయణ భాగం సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.